బిజెపి విజయభేరి సభ జహీరాబాద్లోని ఘనంగా రోడ్ షో. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి హాజరయ్యారు. వారి సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ నుంచి పెద్ద ఎత్తున బీజేపీలో చేరుతున్నారని, కాంగ్రెస్ నుంచి బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారని, పదిహేడుకు పదిహేడు ఎంపీ సీట్లు గెలవాలని, నరేంద్ర మోదీ బహుమతిగా ఇవ్వాలని కోరారు. జహీరాబాద్లో ఏర్పాటు చేసిన విజయభేరి సభకు మంచి స్పందన వచ్చింది. జహీరాబాద్ బీజేపీ లీడర్ ఎం జైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈ కాంగ్రెస్ పార్టీని నడపను, ఈ నరేంద్ర మోడీ గారు ఎదుర్కొనే సత్తా నాకు లేదు అని చెప్పి రాజీనామా చేసి ఆరు నెలల పాటు విదేశాలకు పోయినటువంటి మహానుభావుడు రాహుల్ గాంధీ. ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పెద్ద పెద్ద నాయకులు, చాలా సీనియర్ నాయకులు అందరూ కూడా ఒకరొకరు ఒకరొకరు రాజీనామా చేసి పోతా ఉన్నారు. రాహుల్ గాంధీ అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నమ్మకం లేదు. రాహుల్ గాంధీ అంటే రాహుల్ గాంధీ అంటే కాంగ్రెస్.